ఈ నెల 17వ తేదీ నుండి 10వ తరగతి పరీక్షలు నిర్వహిస్తున్న సందర్భంగా పరీక్షా కేంద్రాలకు వెళ్లే విద్యార్థులకు ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తున్నామని ఒంగోలు డిపో మేనేజర్ ధర్మవరపు శ్రీనివాసరావు తెలియజేశారు. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసే విద్యార్థులకు హాల్ టికెటే బస్సు టికెట్గా సరిపోతుందని తెలిపారు. కొన్ని విద్యా సంస్థలు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయమని అడిగిన మీదట వారికి ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నట్లు శ్రీనివాసరావు తెలిపారు. 14వ తేదీ జరిగే సింగరకొండ తిరునాళ్లకు ప్రత్యేక సర్వీసులను ఒంగోలు డిపో నుంచి 24 సర్వీసులు ఏర్పాటు చేశామని చెప్పారు. 14వ తేదీ తెల్లవారుజామున 4:30 నుండి సింగరకొండ తిరునాళ్లకు సర్వీసులు వెళ్తాయని భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అద్దంకి డిపో వారు కూడా సర్వీసులు ఏర్పాటు చేశారని పేర్కొన్నారు.
ఈ నెల 17వ తేదీ నుంచి 10th class exams start అవుతున్నాయి. ఈ 10th class ఎగ్జామ్స్కి సంబంధించి ప్రభుత్వ ఆదేశాల మేరకు 10th class ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యే విద్యార్థులకు విద్యార్థినులకు ఉచిత బస్సు ప్రయాణము అలౌ చేయడం జరుగుతూ ఉంది. ఇంటి నుంచి పాఠశాల వరకు ఉచితంగా ప్రయాణించవచ్చు. దానికి వాళ్ళు వాళ్ళ హాల్ టికెట్ చూపిస్తే సరిపోతుంది, ఇంక ఎటువంటి ఆధారం అవసరం లేదు. వాళ్ళ హాల్ టికెట్ చూపించిన వాళ్ళకు ఉచితంగా పల్లె వెలుగు బస్సులో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగంగా కోరుచున్నాము. కొన్ని స్కూళ్ళు రికమెండ్ చేస్తున్నారు, కొన్ని ట్రిప్స్ కావాలని చెప్పి ఎగ్జామ్ సందర్భంగా ఆ ట్రిప్పులు కూడా వాళ్ళకి కల్పించడం జరిగింది. కొన్ని గురుకుల పాఠశాల వాటికి కూడా మేము ఇట్లా ఉచిత బస్సుని అరేంజ్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని 10th class విద్యార్థులు అందరూ వినియోగించుకొని పరీక్షలు బాగా రాసి సత్ఫలితాలను పొందవలసిందిగా కోరుచున్నాను. సింగరకొండ తిరునాళ జరుగుతూ ఉంది. ఆ తిరునాళ సందర్భంగా ఒంగోలు డిపో నుంచి ఉదయం 4:30 నుంచి ప్రత్యేక బస్సులు తిప్పడం జరుగుతూ ఉంది. మొత్తం 25 బస్సులు ప్లాన్ చేసినాము. 25 బస్సులు కంటిన్యూస్గా ఒంగోలు నుంచి సింగరకొండ తిరుగుతూ ఉంటాయి. ఈ అవకాశాన్ని కూడా భక్తులు సద్వినియోగం చేసుకొని తిరునాళ్ళ జాతర కట్టవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అద్దంకి నుంచి కూడా ప్రత్యేక బస్సులు నడుపుతున్నాయి. అద్దంకి డిపో వాళ్ళు అద్దంకి టు సింగరకొండకి షటిల్ సర్వీసులు పెట్టారు. మళ్ళీ మీ మేదరపట్ల నుంచి కూడా సింగరకొండకి బస్సులు తిరుగుతూ ఉన్నాయి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేస్తుందిగా కోరుచున్నాము.